నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. ఓం మహాలక్ష్మీ దేవ్యై చ విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మంద కటాక్ష లబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్రైలోక్యం కుటుంబినీం సరసిజే వందే ముకుంద ప్రియాం. సిద్ధలక్ష్మి మోక్షలక్ష్మి తథైవ చ. కేవలం లక్ష్మీనారాయణుని శివకేశవుల్ని ఆరాధించడం మాత్రమునే మోక్షానికి దగ్గర మార్గం పడుతూ ఉంటుంది. మనకెంత పేరు, యశస్సు, కీర్తి ప్రతిష్టలు, పుత్ర పౌత్రాదులు, ఎన్ని బంగళాలు, ఎంత విలువైన కానుకలు, ఎన్ని రకరకాల పట్టుచీరలు నా ఆఖరికి అంత్యంగా మోక్షానికి ప్రయత్నించాలి. అదే నిజమైనటువంటి భక్తులు చేసేటటువంటి వివేకమైనటువంటి లక్షణము. దేని మీద ఎక్కువగా ఆశపడకూడదు. ఆశపడే కొద్దీ భగవంతుడు దాన్ని దూరం చేస్తాడు అని తెలియజేస్తూ ఇక ఒక పాటను పాడుకుందామా మరి? సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, నుదుట కుంకుమార విబింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగా, నుదుట కుంకుమార విబింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగా, కాంచనహారము గలమున మెరియగ పీతాంబరముల శోభలు నిండగా, కాంచనహారము గలమున మెరియగ పీతాంబరముల శోభలు నిండగా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నిండుగ కరముల బంగారు గాజులు ముద్దులలకు పాదముల మూవలు, నిండుగ కరముల బంగారు గాజులు ముద్దులలకు పాదముల మూవలు, గలగల గలమని సవ్వడి జేయగ సౌభాగ్యవంతుల సేవలు నందగా, గలగల గలమని సవ్వడి జేయగ సౌభాగ్యవతుల సేవలు చేయగ సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మి రావమ్మ. నిత్య సుమంగళి నిత్య కళ్యాణి భక్త జనులకు కల్పవల్లి. నిత్య సుమంగళి నిత్య కళ్యాణి భక్త జనులకు కల్పవల్లి. కమలాసనవై కరుణ నిండగా కనక వృష్టి కురిపించే తల్లి. కమలాసనవై కరుణ నిండగా కనక వృష్టి కురిపించే తల్లి సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. జనకరాజుని ముద్దుల కుమరిత రవికుల సోముని రమణీమణివై. జనకరాజుని ముద్దుల కుమరిత రవికుల సోముని రమణీమణివై. సాధు సజ్జనుల పూజలందుకొని శుభములనిచ్చెడు దీవెనలీయగ సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. కుంకుమ శోభిత పంకజలోచని వెంకటరమణుని పట్టపురాణి. కుంకుమ శోభిత పంకజలోచని వెంకటరమణుని పట్టపురాణి. పుష్కలముగా సౌభాగ్యములిచ్చే పుణ్యమూర్తి మా ఇంట వెలసిన సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. సౌభాగ్యముల బంగారు తల్లి పురందర విఠలుని పట్టపురాణి. సౌభాగ్యముల బంగారు తల్లి పురందర విఠలుని పట్టపురాణి. ప్రతినిత్యము పూజలనందుకొని సర్వకాలముల శుభ గడియలుగా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. అంటే చక్కగా పొద్దున్నంతా పూజలు వ్రతాలు ఇవన్నీ చేసుకొని కంకణాలు కట్టుకొని మరి మామిడి తోరణాలు మామిడి చిగుర్లు అలా కడుతూ ఉంటే అమ్మవారికి అలంకరిస్తుంటే అబ్బా ఎంత బాగుంటుందో. రంగురంగుల పువ్వులు, ఆ తమలపాకులు, వక్కలు, పాలతో చేసినటువంటి క్షీరాన్నము, పొంగలి, గారెలు, అమ్మవారికి పాలతో చేసినటువంటి పదార్థాలు. పాల పాలంటే చాలా ఇష్టం కదా అమ్మకి, అలాగే విష్ణువుకు కూడా చాలా ఇష్టమట పాలంటే. ఎక్కువగా విరివిగా ఉపయోగించండి పాలను, మీ శక్తిని అనుసరించి దాటకండి. ఏదైనా సరే ఖర్చైనా ఏదైనా అప్పు చేసి చేయమని ఎక్కడా చెప్పబడలేదు. కాబట్టి ఆడంబరాలకి పోకుండా భక్తి ప్రాధాన్యతగా అనుసరిస్తూ శివకేశవులకు భేదం లేకుండా శివుణ్ణి మర్చిపోకండి. మరి శ్రావణ మాసం అని చెప్పి శివకేశవులు ఇద్దరిని మర్చిపోకుండా శివుడు ఐశ్వర్య ప్రదాత, శివుడు ఇవ్వాలి, ఇల్లు నిండాలి, శివుడు గొప్పవాడిని చెయ్యాలి ఒకరిని అనుకుంటే ఎలాగైనా చేస్తాడు. ఒకరిని జ్ఞానవంతుణ్ణి చెయ్యాలనుకుంటే ఎలాగైనా చేస్తాడు. సరస్వతి కటాక్షము కావాలన్నా, జ్ఞానం కావాలన్నా, ధనం కావాలన్నా, మీకంటూ సమాజంలో ఒక గుర్తింపు కావాలన్నా ఇవన్నీ ఈశ్వర కటాక్షం వల్లే సిద్ధిస్తాయి. కాబట్టి శివకేశవులు ఇద్దరికి భేదం చూపించకండి. హరహర మహాదేవ శంభో శంకర ఓం నమ శివాయ ఓం నమో లక్ష్మీ నారాయణాయ నమః. ఇద్దరూ సమానంగా ప్రేమించండి, ఇద్దరిని సమానంగా ఆరాధించండి, ప్రేమిస్తూ లాలనగా పూజ చేయండి, విసుక్కోకండి. విసుక్కుంటే అరే ఏమిటా ఇదాన్ని దేవతలు కూడా మరి మనము మన పూజ చేసి వీళ్ళు విసుక్కుంటున్నారు అనేటటువంటి మరి ఆ తొందరపాటు తొందరపాటు పనికిరాదు సుమ. ప్రేమగా మరి పిల్లా పాపలతో హాయిగా పూజ చేసుకోండి ఉన్నంత దాంట్లోనే. మరి హడావిడి పడకండి, తిట్టుకుంటూ వంట చేస్తూ ఉంటారు, అలా చేయకండి. అలా చేస్తే ఎటువంటి ప్రతిఫలం రాదు. కాబట్టి ఒక్క పరమాన్నం క్షీరాన్నం వండినా పాయసం వండినా పర్వాలేదు, కానీ వంద రకాల వంటలు చేసి ఇక వంట మొదలు పెట్టినప్పటి నుంచి అలా తిట్టుకుంటూ వంట చేస్తే అది ఏమిటది అసలు. కాబట్టి రామనామము, కృష్ణనామము, ఓం నమ శివాయ, శివనామము చేస్తూ అలా రామరామ శివ శివ కృష్ణ కృష్ణ లేదా గోవింద గోవింద అని ఇలాంటి నామాలు చెప్తూ హాయిగా వంట చేస్తూ ఉండండి. తొందరపడకండి, మీకు ఎంత సాధ్యమైతే అంతే చెయ్యండి. ఇక్కడ మరి ఎంత చేశారు అన్న దానికన్నా కూడా భక్తి ప్రాధాన్యతగా ఉంటుందని గుర్తుంచుకోవాలి. ఇక అందరూ కూడా ఇప్పుడు పాడినటువంటి పాట సౌభాగ్య లక్ష్మి రావమ్మ అనేటటువంటి హారతి పాట. మరి ఇవన్నీ కూడా పూజలు అందుకున్నటువంటి తల్లి ఉదయాన్నే వచ్చి లేచి చూస్తుందంట, గోమయంతో ఎవరెవరు అలికారు, ఎవరెవరు పూలతోటి మామిడి మామిడి చిగుర్లు, వేప చిగుర్లతోటి, వేపాకులు, మామిడాకులతోటి ఎవరు అలంకరించారు, ఎవరు అందంగా నన్ను పూజించారు, ఎవరి ఇంట్లో ప్రశాంతంగా ఉంది, ఎవరి ఇంట్లో చక్కటి పిండి వంటలు తయారు చేస్తున్నారు, ఆ గుమగుమల ఆ వాసన ఎక్కడి నుంచి వస్తుంది అని చూసుకుంటుంది అమ్మవారు. అందులోనూ అలా చేసిన తర్వాత పొద్దంతా కూడా ఇలా చేస్తూ ఉంటారు. చాలా మంది ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం తింటూ ఉంటారు. ఇది సరి అయిన పద్ధతి కాదు. పూజ అయిన వెంటనే భగవంతునికి నివేదించినటువంటి ఆహారం ఏదైతే ఉందో అది ఆహారం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా మనం స్వీకరించాలి. సాయంత్రం వేళలో మరి ప్రదోష సమయంలో కూడా అమ్మయ్య పూజ అయిపోయింది ఇక రిలాక్స్ అని చెప్పేసి అలా మరి అలా మరి ఉండిపోకండి. ఇది హాలిడే కాదు, హోలీడే. అంటే మరి స్పిరిచువల్ డే కాబట్టి కొన్ని డివైన్ డేస్ ఉంటాయి. అంటే పండుగల రోజుల్లో వ్రతాలు చేసుకునేటటువంటి రోజుల్లో ఇంట్లోనే ఉంటూ మళ్ళీ ప్రదోషం వేళలో మళ్ళీ కాళ్ళు చేతులు కడుక్కోనో మళ్ళీ స్నానం చేసో మళ్ళీ మరొక చీర కట్టుకోనో లేదా కాళ్ళు చేతులు మొహం కడుక్కోనో చక్కగా శుభ్రంగా పసుపు పసుపు కాళ్లకు రాసుకోండి. అలాగే గడపకు పసుపు రాయండి. అలా చేయడం వల్ల ఇవి వర్షాకాలము ఆ సమయం కాబట్టి కాళ్లకు ఎటువంటి వ్యాధులు రాకుండా ఉంటాయి. అలాగే గడపకు పసుపు రాయడం వల్ల ఎటువంటి క్రిమి కీటకాలు లోపలికి రావు. ఇటువంటి ఇందులో శాస్త్రీయంగా కూడా సైంటిఫిక్ గా కూడా కొన్ని ఉపయోగకరమైనటువంటివి మనకి ఉన్నాయి దైవారాధనతో పాటు. కాబట్టి పుణ్యము, పురుషార్థము, మోక్షము, పుత్ర పౌత్రాదులు, మంచి పేరు, గుర్తింపు, ధర్మ మార్గంలో సంపాదన రావటము, ఇవన్నీ సాధ్యపడాలంటే భగవంతుని అనుగ్రహం ఉండాలి మన యందు. లక్ష్మీ కటాక్షం కావాలన్నా, మన మాట చెల్లాలన్నా, మన మాటకు అసలు ఒక విలువంటూ ఉండాలన్నా ముందు అంతటి దయకు మనం పాత్రులు కావాలి అని తెలియజేస్తూ, ఇక చారుమతి కథలో చారుమతి ఏం చేసింది? తెల్లవారుజామున ఆ వచ్చినటువంటి కళను భర్తకు అత్తమామలకు తెలియజేసి, మరి నాకు వరలక్ష్మీదేవి పౌర్ణమికి ముందు వచ్చేటటువంటి ఆ శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతం చేయమంది కాబట్టి తాను ఒక్కదాన్నే చేసి తాను ఒక్కదాన్నే అన్ని కూడా వరలక్ష్మి నుంచి సంపాదించుకోవాలని కూడబెట్టుకోవాలన్న ఆశ ఆమెకేమి లేదు. అందరికీ చెప్పింది. అందరికీ చెప్పి పిల్లలు, పెద్దవాళ్ళు, మరి భర్త ఉన్నారు లేరు, లేకపోతే పిల్లలు ఉన్నారు లేదు, ఇటువంటి భేదం ఏం లేకుండా అందరినీ పిలిచి అందరినీ హాయిగా సంతోషంగా అందరితో కలిసి ఆ వ్రతాన్ని చేసుకుంది. ఈమెతో పాటు అందరూ కూడా తరింపబడ్డారు. అందుకే కదా ఆ కథలో మనం తెలుసుకుంటూ ఉంటాము. ఆ కథలో ప్రదక్షిణలు చేస్తుండగానే ముమ్మారు అంటే మూడు ప్రదక్షిణలు చేయగానే చేతికి కంకణాలు, బంగారు గాజులు, చక్కటి మరి గజ్జలు, మువ్వల పట్టీలు, అలాగే దగదగాయమైనటువంటి మణిమయ హారాలు, సంపద, బంగారము అంతా కూడా వస్తుంది. అసలు నిజమైన సంపద అంటే మోక్షానికి మార్గం వెతుక్కోవడమే నిజమైన సంపాదన. అది వివేకవంతులైనటువంటి భక్తుల లక్షణం అని తెలియజేస్తూ మరొకసారి అందరికీ శ్రావణ మాస శుభాకాంక్షలు. అందరూ కూడా హాయిగా ప్రశాంతంగా చేసుకోవాలని, లక్ష్మీనారాయణ అనుగ్రహానికి పాత్రులు కావాలని తెలియజేస్తూ అందరికీ లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జన సుఖినో భవంతు, స్వస్తి.